యేసు రక్షించును, యేసు స్వస్థపరచును. యేసయ్య ప్రార్థన మందిరం వారు నిర్వహించిన ఆత్మీయ యాత్ర పండుగలు. స్థలం యేసయ్య ప్రార్థన మందిరము. తేదీలు ఎనిమిదవ తేదీ నుండి పన్నెండవ తేదీ వరకు జరుగును. ఈ ఆత్మీయ యాత్ర పండుగలలో ఐదు రోజులు అభిషక్తులైన దైవజనులు మరి దేవుని వర్తమానమును అందించెదరు. అందరూ పాల్గొనండి, దేవుని దీవెనలు పొందండి. ఈ ఆత్మీయ యాత్ర పండుగలకు అందరూ ఆహ్వానితులే.
యెరూషలేము యాత్ర మన యేసుతో నూతన
ప్రేమతో ఆహ్వానించేవారు స్థానిక సంఘ కాపరి పాస్టర్ సుందరాజు గారు, యేసయ్య ప్రార్థన మందిరము, బూడిదపాడు. ఈ ఆత్మీయ యాత్ర పండుగలో పదవ తేదీ పగలు ఐఎఫ్జే జరుగును. ప్రతి ఒక్కరూ పాల్గొనవలసిందిగా ప్రభు పేరిట ప్రేమపూర్వకమైన ఆహ్వానం తెలుపుచూ ఉన్నాం. ఐఎఫ్జే నిర్వహించిన వారు యేసయ్య ప్రార్థన మందిరపు వారు అందరూ ఆహ్వానితులు.